ఇప్పుడు అమ్మాయిలు చాలా మంది ఒక్క ఛాన్స్ స్క్రీన్ ప్రెజెన్స్ కోసం ఏది చేయడానికైనా రెడీ అయిపోతున్నారు.
రెడీ. రెడీ.
సో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
నేనా చెయ్యొద్దు అని చెప్పా ఎవరికి.
హ్మ్.
అది కమిట్మెంట్. ఇప్పుడు నువ్వు అడిగేది కమిట్మెంటేనా?
హ్మ్.
అదే కదా! ఆ లాంగ్వేజ్‌లో అడుగు. నువ్వేమో అదేదన్నా అడిగితే కష్టం.
హ్మ్.
సో, కమిట్మెంట్ ఎట్లుంటదంటే, ఒకవేళ ఆ అమ్మాయి సరే 5 మినిట్స్ కళ్ళు మూసుకున్నా అయిపోయింది ఇచ్చేస్తా నేను అనుకున్నా, చూపించేవాడు లేడు స్క్రీన్ పైన. సరే ఆ అమ్మాయిని చూపిస్తాడు, న్యాయంగా ఉంటాడు అనేది లేదు. ఈ చిన్న సినిమా వాళ్ళు ఏం చేశారంటే, అమ్మాయి కొంతమంది అమ్మాయిల కోసమే సినిమా స్టార్ట్ చేస్తారు.
విన్నాను.
ఓన్లీ అమ్మాయిల కోసమే పూజ చేసేసి, ఫటాఫట్ పూజ చేసేసి, ఆడిషన్‌కి పిలిచేసి, అరే నువ్వు సెలెక్ట్ అమ్మా, నీతో రేపు డైరెక్టర్ మాట్లాడతాడు, నీతో రేపు డైరెక్టర్ అది ప్రొడ్యూసర్ మాట్లాడతాడు, హీరో మాట్లాడతారు అని. ఎట్లా ఉంటారంటే ఊరు నుంచి వచ్చే అమ్మాయిలు, అరే నాకు ఛాన్స్ వచ్చేసింది ఇక ఏమైతే అదైతే చేసేస్తా అని అనుకుంటారు.
హ్మ్.
అట్లా చేసేసారు కాబట్టి ఇవ్వడం ఇవ్వకపోవడం వాళ్ళ పర్సనల్ అండి. నేనైతే చెప్పలేను.
హ్మ్.
ఒక అమ్మాయి కమిట్మెంట్ ఇస్తుందా ఇయ్యదా అనేది ఆ అమ్మాయి పర్సనల్, నేనైతే చెప్పలేను. ఒకవేళ ఆ అమ్మాయి ఇచ్చింది అనుకో, ఈడు నన్ను బరాబర్ చూపిస్తాడు, రేపు నేను స్క్రీన్ మీద కనిపిస్తా అనే అమ్మాయి అయితే ఇచ్చుకోవచ్చు అని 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 నమ్మకం ఉన్న డైరెక్టర్కి ఇచ్చుకోవచ్చు. అది ఇక వాళ్ళిద్దరు పైన డిపెండ్ అయి ఉంటుంది.
అదే వాళ్ళిద్దరు ట్రస్ట్ మీద.
అంతే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇచ్చిన కొంత పెద్ద డైరెక్టర్స్ ఉంటారు, ఇచ్చిన వాళ్ళు బయటికి రానియరు, అమ్మాయి మంచిది కానిచ్చేయండి ఇచ్చేసేయండి అని అంటారు. అది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. కొంతమంది చిల్లర నా కొడుకులు ఎట్లుంటారంటే, ఏ ఇంకా మళ్ళీ ఆ అమ్మాయిని బ్యాడ్ చేస్తారు, తెలియనే తెలియదు ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ గురించి బ్యాడ్ చేస్తారు అట్లా. అందుకే నేను పెద్దగా నమ్మను ఎవరిని, అసలు నేను ఎవరిని నమ్మను, నన్ను నేనే నమ్మను సమ్ టైమ్స్.
తెలుసు నాకు.
కొన్ని కొన్నిసార్లు నాకు ఎందుకులే ఇప్పుడు వీడికైనా పోతే నేనే టెంప్ట్ అవుతానేమో, ఎందుకు వచ్చిన బాధ, మనం పోకుండా ఉంటే అయిపోతుందా అని అనిపిస్తుంది అంతే.
Hormonal imbalance.
అట్లా అందుకని అట్లా అయిపోతుంది ఇక.
సో ఇక్కడ ఏది టాటూ ఉంది ఏంటది?
ఈ బర్డ్ ఏంటంటే Free bird.
హ్మ్. హ్మ్.
నాకు రూల్స్ కండిషన్స్ అంటే అస్సలు నచ్చదు. నన్ను నాలా ఉండనిస్తే అవతల వాళ్ళ నేను చాలా ఇష్టపడతా, అందుకని ఫ్రీ బర్డ్.
మరి మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తే?
అది నేను ఎవరికి ప్రాబ్లం చేయను, నేను అదే చెప్తున్నా కదా, నేను ఎవరికి ప్రాబ్లం చేయ.
సిచ్యువేషనల్లీ.
నేను ఒకవేళ వాళ్ళకి నా వల్ల వాళ్ళు ఏమైనా ఫీల్ అయితే, వాళ్ళు ఎంత చిన్న పిల్ల కానీ పెద్ద పిల్ల కానీ నేను సారీ చెప్తా, నా వల్ల అయితే సారీ అని చెప్పేస్తా. నా వల్ల ఏమైనా అయిందనుకో మళ్ళీ వెనక్కి తిరిగి కూడా చూడను వాళ్ళని.
అమ్మో! డేంజర్ ఉన్నావు అమ్మా!
<laughs>
డేంజర్ పిల్ల అని ఒక సాంగ్ డిజైన్ చేశారు. యూట్యూబ్‌లో ఉంది. ఆ పాట వింటుంటే ఇప్పుడు ఒక్కొక్కటి కనిపిస్తుంది కళ్ళ ముందు.
<laughs>
సో దీనికి ఆ అర్థం చెప్పారు.
ఓకే.
బాగుంది. సో ఫ్రీ బర్డ్ అంటే మీరు మీలా ఉండాలని చెప్పి యూనిక్‌గా.
నన్ను నాలా ఉండనివ్వాలి. నా లైఫ్లోకి వచ్చిన ఎవరైనా, ఫ్రెండ్స్ అయినా, ఫ్యామిలీ అయినా, అమ్మైనా, అన్నైనా, చెల్లైనా, లవర్ అయినా, మొగుడైనా, ఎవరైనా నన్ను నాలా ఉండనివ్వాలని ఫ్రీ బర్డ్ అని నేను ఈ బర్డ్ వేయించుకున్నా.
హ్మ్.
మీనింగ్.
చాలా మంచి మంచి కట్టుబాట్లు.
<laughs>
సో, అంటే చాలా తెలుసుకోవాలి అబ్బాయిలు గూడా. మైండ్‌సెట్ అమ్మాయిలది ఈ జనరేషన్‌లో ఎలా ఉంటుందని.
ఆ!
సో, అండ్ ఇంకొకటుంది ఇక్కడ టాటూ.
ఆ! ఇది వచ్చేసి మదర్స్ డేకి ఏయించా 22లో.
హ్మ్.
మా మదర్, నేను, చిన్న లవ్ హార్ట్.
అచ్చా! అంటే మీ మదర్‌ని రిసెంబుల్ చేస్తూ.
ఆ! బేసిక్‌లీ ఆమె ఒక్కతే నాకున్నదనుకో.
హ్మ్.
20 అవర్స్ ఆమె గురించి ఆలోచిస్తా.
హ్మ్. హ్మ్.
కానీ బిజీ ఉంటా. కానీ పాపం పట్టించుకోను.
హ్మ్.
మళ్ళీ మాట్లాడితే 2 అవర్స్ మాట్లాడతా. 2 అవర్స్ అంటే ఏముంటాయి చెప్పు తల్లి పిల్లకి ముచ్చట్లు?
హ్మ్. మాక్సిమం ఏమున్నాయో ఉండకూడవు అన్నీ
అన్నీ అస్సలు ఫ్రెండ్ లానే ఉంటా.
స్టోరీ.
ఫ్రెండ్ తనకి మదర్ అని ఎక్కడ చెప్పా, నేనే అమ్మ అని అస్సలు అనను. చెప్పురా అంటా.
అబ్బా!
<laughs> అమ్మో! ఏందిరో మంచి జోరుగున్నావు అంటదామె.
మీ మదర్‌తో ఒక స్టోరీ ప్రొడ్యూసర్‌కి డైరెక్టర్ నరేట్ చేసినంత సేపు మాట్లాడతావు కదా!
ఆ! చాలా అన్ని ముచ్చట్లు. ఒకవేళ నేను బిజీ ఉండి ఎన్ని రోజులు మాట్లాడలేదో ఆ ముచ్చట్లన్నీ చెప్తా ఆమెకి. ఇంకేందంటే నేను నాకు సైట్ కొట్టిన ముచ్చట్లు కూడా చెప్తా. <laughs>
అలా ఉంటే కొన్ని కొన్ని మిస్టేక్స్ జరగవు.
ఆ! అదే మనం ఎంత హంబుల్‌గా, ఎంత ఓపెన్‌గా ఉంటామో అప్పుడే మన పేరెంట్స్ మనకు ఫ్రీడమ్ ఇస్తారు. <smacks lips> నా బిడ్డ ఏం చెయ్యదు. ఏమైనా చేసినా నాతోనొచ్చి చెప్తది. అట్లుంటేనే కదా! ఆమె ఎప్పుడైతే పట్టేసామో వాళ్ళు ఎగిరిపోతారు. పట్టకుండా ఉంటే అక్కడే వాలిపోతారు. <chuckles> సో, అట్లా.
సో, ఇదేదో కొంచెం కనెక్ట్ అయ్యేలా ఉంది టాపిక్.
<laughs>
సో, మీరు ఈ 2-3 అవర్స్ మాట్లాడతారు కదా! మీ మదర్‌తో.
హ్మ్.
అదే 2-3 అవర్స్ మాట్లాడాలి అని అనిపించే ఎవరైనా బయట అబ్బాయిలు మీ లైఫ్‌లో
లేరు. హుహు. ఉండే కానీ ఇప్పుడు లేరు.
ఉండే ఇప్పుడు లేరన్నారు కదా! ఆ గ్యాప్‌లో కొన్ని కొన్ని డౌట్‌లొస్తున్నాయి మాకు.
<laughs>
అయి ఫుల్‌ఫిల్ చేయండి.
ఇగ నువ్వేదో ఫిక్స్ అయిపోయినావు అడగాలని చెప్పేసి అడుగు.
<laughs> అదే లవ్.
లవ్వా? ఉండే.
హ్మ్.
కానీ ఎట్లా అంటే కాలేజ్ లవ్ అన్నమాట. ఎట్లంటే నేను ప్రిన్సిపల్ కొడుక్కే లైనేసిన. <laughs> అట్లా.
పెద్ద స్కామే ఇది.
<laughs> ప్రిన్సిపల్ కొడుక్కి లైనేసిన. అతను నన్ను యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
నేను చిన్న పిల్ల అప్పుడు, నాకు 17 అంటే చిన్న పిల్లనే కదా! తనకి అప్పటికి వేరే గర్ల్ ఫ్రెండ్ ఉండే. తను యాక్సెప్ట్ చేయలే. తర్వాత పడ్డా బానే గట్టిగా కోసుకున్నా. అప్పట్లో అలా ఉండేది.
యవ్వన వ్యామోహం.
<laughs> ఆ!
అంతే కదా!
అప్పట్లో అలా ఉండేది, కోసుకునేది. ఫైనల్లీ పటాయించిన.
పటాయించావు.
ఆ! ఫైనల్లీ పటాయించిన.
అంటే బేసిక్‌గా నేను విన్నదేంటంటే అబ్బాయిలు పటాయిస్తారు కదా!
ఆ!
ఈ మధ్యన అబ్బాయిలు పటాయించడం తగ్గించేసారు.
అమ్మాయిలు పటాయిస్తున్నా.
పటాయిస్తున్నారు.
అవును.
రీజన్స్.
రీజన్స్ నేను నా రీజన్ చెప్తా. వాళ్ళ రీజన్ నాకు తెలవదు.
ఆ!
తను చాలా మంచోడు.
హ్మ్.
అంటే బ్యాక్‌గ్రౌండ్‌లో ఎంత బ్యాడ్ ఉన్నా తను వాళ్ళ పేరెంట్స్‌ని గాని, వాళ్ళ అక్క చెల్లెల్ని గాని చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అలా చూసుకున్నోడు నన్నెలా చూసుకుంటాడు? ఆ ప్రేమ నాకెందుకొద్దు అని ఒక సెల్ఫిష్‌నెస్‌తో నేను కావాలని గట్టిగా పట్టుకొని పటాయించిన.
హ్మ్.
ఇక కొంచెం తర్వాత తర్వాత నేను ఇండస్ట్రీకొచ్చాక వాళ్ళ ఫ్యామిలీ ఫుల్ క్రిస్టియన్ ఫ్యామిలీ, చాలా పద్ధతి అని ఉంటా.
హ్మ్.
నేనేమో పబ్బులు, పార్టీలు, <laughs> ఇప్పుడే నువ్వు అన్నట్టు నడుము చూపించడాలు ఇవన్నీ ఉంటాయి నా దగ్గర. సో, ఇంకా వర్కౌట్ కాదు. అట్లా.
అచ్చా! ఇప్పుడు పెళ్ళిళ్ళ మీద ఒపీనియన్ ఏంటి?
పెళ్ళా?
పెళ్లి మీద ఒపీనియన్.
నాకసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉండదు. అసలు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. లేదు. ఇప్పుడైతే లేదు. అంటే బ్రేకప్ అయ్యాక ఇంక అస్సలే లేదు. అంటే నేను ఆ ప్లేస్‌లో ఎవరిని రీప్లేస్ చేయాలనుకోవట్లేను.
ఆహా!
అంటే నాకంత ప్రేమ చూపించేవాడు వస్తాడేమో, రాడో నాకు తెలవదు గానీ నేనైతే చేసుకోవాలి అనుకోవట్లేను. అందరూ అట్లనే అంటారు. ఇప్పుడు అట్నే ఆ!
తను పడ్డాడా లాస్ట్‌కి?
పడ్డాడు కదా! అమ్మో! పడకుండా వదిలిపెట్టనా?
<laughs>
పడ్డాడు. తర్వాత మంచి ఇంగ అర్థం చేసుకొని ఒకళ్ళ సైడ్ ఒకళ్ళు అలా వెళ్ళిపోయాం.
అంటే రిలీజియన్ డిస్క్రిమినేషన్ జరిగింది.
అంతే. అలా అని కాదు. తనేం వాళ్ళ ఇంట్లో చెప్పలే. నేనేం మా ఇంట్లో చెప్పలే. మా అమ్మ చూస్తుండొచ్చు.
అంటే లవ్ పుట్టడానికి చాలా రీజన్స్ ఉంటాయి.
కానీ ఆ!
ఎవరు చెప్పుకోరు.
ఆ!
చెప్పుకోవాల్సిన అవసరం కూడా రాదు ఆ టైంలో.
హ్మ్.
చెప్తే ఎక్కడ డిస్టర్బ్ అయిపోద్దేమోనని.
హ్మ్.
సో, ఇలా రిలీజియస్ డిస్క్రిమినేషన్ జరిగింది కదా!
ఆ!
మన ఇండియాలో maximum love failures caste discrimination, money discrimination, religious discrimination మీద జరుగుతున్నాయి.
అవును. అవును.
సో, అందులో మీరు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉన్నారు.
అవును.
ఈ ఇండియన్ రిలీజియస్ అండ్ క్యాస్ట్‌ల మీద మీ ఒపీనియన్ ఏంటి? మామూలుగా మీరే ఔట్ కంట్రీలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిపోతుండే.
అవును.
ఇక్కడ అవ్వలేదు.
అదే గదా! అంటే మన సైడు పద్ధతి ఉండాలి. బయటికి పోవద్దు. ఏందమ్మా ఇట్లాంటి బట్టలేసినావు.
<clears throat>
ఇదంతా కాదు గానీ నా పర్సనల్ ముచ్చట చెప్తా.
హ్మ్.
నేను, మా అమ్మ, నేను అంతే. నాకొక మామ, ఒక చిన్న ఫ్యామిలీ మాది. చిన్న ఫ్యామిలీ.
హ్మ్.
ఇంటి దగ్గర మామూలుగా ఉంటాము. మామూలుగా పొలం పనులు చేసేది మా అమ్మ.
హ్మ్.
దాంట్లోనే నన్ను సాత్తది. దాంట్లోనే నన్ను చదివించింది. నన్ను అంతే దాంట్లోనే.
హ్మ్.
ఇట్లా చిన్న చిన్న బట్టలేసుకోవడం వల్ల ఏమైతుందంటే ఊర్లో వాళ్ళ ఫోకస్ అంతా నా మీద ఉంటది. నాకన్నా ఎక్కువ మా అమ్మ మీదకి పోతది.
హ్మ్.
అందరూ వచ్చి అడుగుతారు, ఏంది జయమ్మ మీ బుజ్జి చిన్న చిన్న బట్టలు వేసింది, రేపు పెళ్లి చేయవా, పెళ్లి చేయాలి కదా, అంటే వస్తారు కదా, ఎలా చూస్తారు, బాగుండదు అని అంటారు.
హ్మ్.
ఒకవేళ నాకు ఫీవర్ వచ్చింది, నా హెల్త్ బాగాలే, నేను బండి మీద పోతుంటే యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డా, వాళ్ళు ఎవరు వచ్చి నాకు పైసలు ఇయ్యరు.
హ్మ్.
నేను మా అమ్మకి చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అంటే, నాకు హెల్త్ బాగాలే మమ్మీ, నేను 1,00,000 రూపాయలు కావాలి, వాళ్ళందరిని వచ్చి ఇస్తారేమో అడుగు, వాళ్ళు వచ్చి ఇస్తే నేను ఇవన్నీ మానేసి నీతో నువ్వు చెప్పినట్టు వచ్చి నేను ఇంట్లో పెళ్లి చేసుకొని పిల్లలు కంటా అని. ఎవరు ఇయ్యరు బిడ్డ అంటే, ఎవరు ఇయ్యరు అన్నప్పుడు నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, నీ పేరు నిలబెట్టే బాధ్యత నాది, నేను నిన్ను చూసుకుంటా.
హ్మ్.
ఫ్యూచర్లో ఇంకో 10 సంవత్సరాలు నువ్వు పని చేస్తావు, ఆ 10 సంవత్సరాల తర్వాత నువ్వు ముసలిదాని అయిపోతావు, నేను చూసుకోవాల్సింది నిన్ను, వాళ్ళు వచ్చి చూసుకోరు. సో నువ్వు ఎవరి గురించి ఏం ఆలోచించకు, తిన్నవా పన్నవా అంతవరకే చూసుకో, నీ పని నువ్వు చేసుకో, నేను ఉన్నా కదా మాట్లాడడానికి అని చెప్పి. అంటే మన తెలుగు అమ్మాయిల్ని బయటికి రానియరు, అందుకే కదా డైరెక్టర్లు కూడా పక్క దేశం నుంచి తెచ్చుకుంటారు అమ్మాయిల్ని, మన అమ్మాయిల్ని తీసుకోరు కదా. సో అండ్
ఇలాంటి లిటిగేషన్స్ అన్నీ ఉంటాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.